Shivasai family members అందరికీ నమస్కారం. ఈరోజు స్పెషల్ టాపిక్ ఏంటంటే శరత్ నవరాత్రులోత్సవంలో భాగంగా ఐదవ రోజు. ఐదవ రోజు అమ్మవారి అవతారం గురించి తెలుసుకునే ముందు కుటుంబ సభ్యులందరూ కూడా ఈ వీడియోను పూర్తిగా చూసి షేర్ అండ్ కామెంట్, లైక్ చేసి అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శరత్ నవరాత్రుల్లో అమ్మవారు ఐదవ అవతారం మహాచండీ అవతారంలో దర్శనమిస్తారు. దేవతల కార్యసిద్ధి, శిష్ట రక్షణ కొరకు శ్రీ మహాలక్ష్మి కాళి, మహాకాళి, మహాసరస్వతుల త్రిశక్తి స్వరూపునిగా శ్రీ మహాచండీ అమ్మవారు ఉద్భవించారు. అందుకే శ్రీ మహాచండీ దేవిని ప్రార్థిస్తే సకల దేవతలను ప్రార్థించినట్లే అని చెప్తారు పెద్దలు. శ్రీ మహాచండీ అమ్మవారిని ఆరాధించడం వల్ల విద్య, కీర్తి, సిరి సంపదలు కలుగుతాయని, శత్రువులు మిత్రులుగా మారుతారు. చండీ సప్తశతి, లలితా సహస్రనామ స్తోత్రం, శ్రీదేవి ఖడ్గమాలను పారాయణం చేస్తూ అమ్మవారిని ప్రార్థించాలి. ఏ కోరికతో అమ్మవారిని ప్రార్థిస్తారో ఆ కోరికలు సిద్ధిస్తాయని భక్తుల విశ్వాసం. ఈరోజు నైవేద్యంగా కదంబం, చక్కెర పొంగలి సమర్పిస్తారు. అలాగే ఈరోజు అమ్మవారిని ఎర్రని పువ్వులతో పూజించాలి. ఎర్రని వస్త్రాన్ని సమర్పించాలి. చింతపండు పులిహోర, రవ్వ కేసరి వంటి నైవేద్యాలను సమర్పించాలి. అమ్మవారి అనుగ్రహం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు చండీ అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
నిత్య శ్రీరస్తు, నిత్య శుభమస్తు, సర్వ శ్రీరస్తు, సర్వమంగళాని భవంతు. జగదంబ విశ్వపాలిని మాతా కీ
జై.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.